మిలిటరీ స్కూళ్ళలో 6, 9 తరగతుల్లో అడ్మిషన్స్. దేశవ్యాప్తంగా నెలకొన్న రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని రాష్ట్రీయ మిలిటరీ పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతి, 9వ తరగతిలో అడ్మిషన్లకు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 2025-26 నోటిఫికేషన్ జారీ అయింది. ఈ మిలిటరీ స్కూళ్ళలో అడ్మిషన్ పొందడానికి ఆర్మీ నిర్వహించే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. అర్హులైన బాలబాలికలు september 19వ తారీఖు లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఇక్కడ అర్హతలు ఇవ్వడం జరిగింది. 6వ తరగతిలో ప్రవేశం పొందడానికి ఆ విద్యార్థి ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాల నుంచి 5వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. లేకపోతే ప్రస్తుత విద్యా సంవత్సరం 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు కూడా దరఖాస్తుకు అర్హులు. ఇక ఏజ్ విషయానికి వస్తే 10 నుంచి 12 ఏళ్ళ మధ్య ఉండాలి. 9వ తరగతిలో ప్రవేశానికి విద్యార్థి ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాల నుంచి 8వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. లేకపోతే ప్రస్తుత విద్యా సంవత్సరం 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తుకు అర్హులు. ఈ 9వ తరగతి అడ్మిషన్కి 13 నుంచి 15 ఏళ్ళ వయసు ఉండాలి. సెలక్షన్: రక్షణ మంత్రిత్వ శాఖ నిర్వహించే కామన్ ఎంట్రన్స్ టెస్టు, అదేవిధంగా ఇంటర్వ్యూ, అదేవిధంగా మెడికల్ ఫిట్నెస్, ఇతర రిజర్వేషన్లను అనుసరించి సీట్ కేటాయిస్తారు. మల్టిపుల్ చాయిస్ OMR ఆధారిత విధానంలో పరీక్ష నిర్వహిస్తారు. అభ్యర్థులు ఆన్లైన్లో september 19వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవాలి. పూర్తి వివరాలు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ వెబ్సైట్లో సంప్రదించాలి. మొత్తానికి ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో లింకులో ఇస్తా. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తానికైతే మిలిటరీ స్కూల్లో అడ్మిషన్లకు 6వ తరగతి మరియు 9వ తరగతి అడ్మిషన్స్ ఉన్నాయి. ఎవరన్నా ప్రజెంట్గా 5వ తరగతి, 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని వివిధ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అందరూ కూడా తెలుసుకొని వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you.